గ్రామ సభలలో ఏం చెప్తారు వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి రేషన్ కార్డులు వస్తున్నాయి రైతు కూలీలకు వస్తున్నాయి అవస్తున్నాయి అని చెప్తారు అంతవరకే కానీ మీరు మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్ట్ వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి మీకు ఎటువంటి సమస్యలు నాకు తీర్చడానికి రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే ఇల్లైనా సరే ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకి లిస్ట్ ఇప్పిస్తాం లేకపోతే ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాదు రేషన్ కార్డు రాదు ఇల్లు మనం ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకి ఇప్పిస్తాం లేకపోతే ఒకరు కూడా రేషన్ కార్డు రాదు రేషన్ కార్డు రాదు ఒకరు కూడా ఇండ్లు కావు మనం చెప్పేవరకు నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మన మన మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ గారు చెప్పారు ఎమ్మెల్యే దగ్గరికి కొత్త ఎమ్మెల్యే వాళ్ళ టిక్ పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అయిందని అని చెప్పడం జరిగింది నేను డిపి చెప్పిన అడిషనల్ కలెక్టర్ చెప్పిన ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పిన ఇటువంటి లిస్ట్ మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి రిలీజ్ చేస్తే బాగుండదని హెచ్చరించడం జరిగింది కాబట్టి నేను ఇరవై నాలుగు గంటలు మన కార్యకర్తలు మన పబ్లిక్ అని ఆలోచిస్తున్నా మీరు కూడా ఇవన్నీ దృష్టి పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్ లో సర్పంచ్ అయినా సరే ఎంపీటీసీ అయినా సరే జెడ్పీటీసీ అయినా సరే మనం కైవసం చేసుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి ఉన్నదాకా మీరు నా కోసం కష్టపడ్డారు మన సంవత్సరం ఎలక్షన్ లో ఇప్పుడు మీకోసం మీరు కష్టపడాలి దాంట్లో నేను పాట పడాలి తోట పడాలని మొదసారా కోరుకుంటూ తప్పకుండా గ్రామం గ్రామం ఆ రోజు మనం ఎట్లా తినామో లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా అలాగే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు మా నాయకులకు సూచించారు వాళ్ళు కార్యకర్తలు ఎట్లా కష్టపడ్డారో రేపు వాళ్ళ కోసం ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలని చెప్పడం జరిగింది అదే విధంగా మేము కష్టపడతామని మీ అందరికీ సమాధానం చెబుతున్నా ఎవరు వచ్చిన మనవల గురించే కంప్లైంట్ సార్ వాడు అట్లా చేసి అంటే మీరు ఇట్లా చేసి అది కొంచెం తగ్గించుకోండి గ్రూపులు కాకండి గ్రూపులు లేదు అందరం ఒకటే సింబల్ మీద ఉన్నాం ఏం సింబల్ ఆకలేదు అంటే చెప్పండి చేకూర్తు మీద ఉన్నాం మనం అందరం సో చేకూర్త చేకూర్త ఏమైనా ఉంటే సమన్వయం చేసుకోవాలి కాబట్టి త్వరలో దాన్ని కూడా మన ముఖ్య కార్యకర్తల్లో అధికారులకు కూర్చోబెట్టి మాట్లాడి అంత దూరం రాకుండా నా దగ్గరకు రాకుండా చేద్దామని చెప్పారు కాబట్టి అది కూడా తప్పకుండా చేద్దాం నేను ఇక్కడున్నా హైదరాబాద్ ఉన్నా ఎక్కడున్నా కూడా మన నియోజకవర్గం గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్ లో